హాయ్ అండి, ఈరోజు మనము తీపి రుచితో మనసు దోసుకునే సీతాఫలం పండు గురించి తెలుసుకుందాము. దీన్ని తింటే ఏం లాభాలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. సీతాఫలంలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. జలుబు జ్వరాలు రాకుండా అడ్డుపడతాయన్నమాట తింటే. గుండె ఆరోగ్యానికి మంచిది. పొటాషియం, మెగ్నీషియం వల్ల రక్తపోటు కంట్రోల్ అవుతుంది. చర్మము, జుట్టు మెరుగవుతుంది. అంటే చర్మము స్మూత్గా అలానే జుట్టు బాగా పెరుగుతుందన్నమాట. యాంటీ ఆక్సిడెంట్ వల్ల చర్మము గ్రో అవుతుంది, జుట్టు రాలకుండా తగ్గుతుందన్నమాట. జీర్ణ జీర్ణం బాగా జరుగుతుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల మలబద్ధకం తగ్గుతుంది. ఇక మానసిక ప్రశాంతత, విటమిన్ బి సిక్స్ వల్ల టెన్షన్ తగ్గి నిద్ర బాగా వస్తుందన్నమాట. అయితే నష్టాలు, ఈ పండు జాగ్రత్తలు కూడా తెలుసుకోవాలి. డయాబెటీస్ ఉన్నవారు తక్కువగా తినాలి. ఎందుకంటే సహజంగా చక్కెర ఎక్కువగా ఉంటుంది కాబట్టి చక్కెర స్థాయి రక్తంలో పెరిగి మళ్ళీ వారికి ఇబ్బంది అవుతుంది కాబట్టి వారు తక్కువగా తినాలన్నమాట. అధికంగా తింటే కడుపు సమస్యలు వస్తాయి. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల ఉబ్బరము, డయోరియా రావచ్చు. అందుకనే తక్కువగా తినాలన్నమాట. బరువు తగ్గే వాళ్ళు జాగ్రత్త. ఎందుకంటే క్యాలరీలు ఈ సీతాఫలంలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి బరువు తగ్గాలనుకునేవారు తక్కువగా తినాలన్నమాట. ఇక గింజలు అంటే సీతాఫలం గింజలు లోపల నల్లగా ఉంటాయి కదా, వాటిని తినకూడదు. ఎందుకంటే దాంట్లో విషపూరితమైన పదార్థాలు ఉంటాయి కాబట్టి వాటిని పండు మనం తినేటప్పుడు మళ్ళీ విత్తనాలను కింద ఊసేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, అందరికీ సీతాఫలం పండు రోజుకి ఒకటి లేదా రెండు శరీరానికి బాగా మంచిగా పనిచేస్తుంది అనమాట. కానీ షుగరు షుగరు ఉన్నవారు తప్పనిసరిగా జాగ్రత్తగా తక్కువ తినాలన్నమాట. మరి మీకు సీతాఫలం అంటే ఇష్టమా? అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.